నీ రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ అయిపోయింది. నీ టైం బాగుంది చాలు, ముగ్గులో ఒకటి ఫిక్స్ అయిపో.
ముగ్గురు ఎవరు పెట్టా? ఎవరు పెట్టా?
రాజేష్, మరి సంతోష్, మరి మహేష్ బావుడా?
రాజేష్ బాగుంటాడు, సంతోష్ బాగుంటాడు, మహేష్ కూడా బాగుంటాడు.
కొంపతీసి ముగ్గురిని ఫిక్స్ అయిపోతావా?
ఇప్పుడు ఏం చేద్దాం?
నో, నా వల్ల కాదురా.
రారా, బోర్ అంటావేంటి? అమ్మాయిని ఎప్పుడు కలుస్తాను, ఎక్కడ కలుస్తాను, ఎలా కలుస్తానని ఆలోచిస్తేనే my God, wow, I'm feeling so fresh తెలుసా?
Hello, excuse me boss. Yeah, please come.
Hey,
Please boss, one small help.
Purse మిస్సా? Bill కట్టాలా?
ఇది బిల్ ప్రాబ్లం కాదు, దిల్ ప్రాబ్లం. ఈ చీటీలోంచి ఓ చీటీ తీస్తారా?
ఏంటిది?
త్వరగా తీయమనవే.
త్వరగా తీయవయ్యా.
అరే కోరిక కోరుకోకుండా కొబ్బరికాయ కొడితే దేవుడి దగ్గర పని అవుతుందా? అలాగే ఈ చిట్లో ఏముందని నాకు చెప్తే రిజల్ట్ కార్డు వస్తుంది.
అయ్యో మీకు అర్థం కావట్లేదు బాబు. తన ఫ్రెండ్ జాను ముగ్గురు అబ్బాయిలకి లైనేసింది.
ముగ్గురు అబ్బాయిలకా?
ముగ్గురు ఒకటే పేరు.
అయిపోయిందిరా, ఇది వర్కౌట్ కాదులే కానీ బయలుదేరదాం. పద పద పద.
ఆగండి రా, ఆగండి ఆగండి. సరే, ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే ముగ్గురు కత్తుల్లా ఉంటారు. ఆ ముగ్గురులోంచి ఎవరిని సెలెక్ట్ చేయాలో తెలియక చస్తుంది. ఈ చీటీలోంచి ఒకటి తన లైఫ్ సెటిల్ అయిపోతుంది.
Rajesh, Mahesh, Santosh.
Lottery love. Okay okay, ఇప్పుడు ఏం చేయాలి? ఈ చిట్టీల నుంచి ఒక చిట్ తీయాలి అంతేగా? Golden hand. మీ ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే.
సెటిల్ అయిపోతుంది.
1 minute.
ఏ
రాజేష్, మహేష్, సంతోష్,
ఈ గేమ్లో నేను కూడా జాయిన్ అవుతున్నా.
who is it?
Don't worry, నీకు గ్రేట్ లవర్ దొరుకుతాడు. రే, నేనే రాసి నేనే తీస్తే బాగుండదు. దా తీ. Thanks. And the world's luckiest lover is hey
రండి పోదాం.
hey Janu, తిరిగ్గా ఓపెన్ చేసి ఎవరి పేరు ఉందో చూడు. అంతవరకు నా ప్రేమ నీకే.
రామ్, రామ్, ఎంతసేపటి నుంచి పిలుస్తున్నాను, పలకవేంటి? అసలేం ఆలోచిస్తున్నావు?
ఒక అమ్మాయి గురించి సిడ్నీలో ఫస్ట్ టైం ఒక తింగరదాన్ని కలిశాను. ఎంత నచ్చేసిందో తెలుసా?
ఇలాంటి డిస్కషన్స్ నాతో పెట్టుకోకు, చిరాకేస్తుంది. కాఫీ.
Thank you.
ఛీ, వీడు మారడు. ఎన్నిసార్లు చెప్పాను వీడికి సిగరెట్ తాగొద్దని, అది ఇంట్లో నా ముందు. అడగొచ్చు కదా.
వాడిని అడగగలవా?
ఎప్పుడు చూడు సిగరెట్టే.
ఫ్లయింగ్ నేర్చుకుంటా అన్నాడు, చేసేది స్కై డైవింగ్.
ఇదే నిజమైన ఫ్లయింగ్ అంట. ఇదేం ఫ్లయింగ్?
ఫోటోగ్రఫీ నేర్చుకుంటా అన్నాడు, చేసేది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ.
అడిగితే అడవి అబద్ధం చెప్పదంట.
పెయింటింగ్ నేర్చుకుంటా అన్నాడు, చేసేది గ్రాఫిటీ.
వాడికి అదే నిజమైన పెయింటింగ్ అంట. అదే నిజమో నాకు తెలియని నిజం.
అంతా నీకే తెలుసుగా, వాణ్ణేమడిగేది?
ఎక్కడికి వెళ్తున్నారు?
పేపర్ తీసుకురావడానికి.
సిగరెట్ తాగడానికి వెళ్తున్నావు, నిజం చెప్పొచ్చు కదా బాబా.
ఏంటి సిగరెటా? తను మానేసి చాలా కాలమైంది.
ఓ
ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా?
ఆయన మానేస్తాను కదా.
మానేలేదా?
సర్లే, వాడేదో చెప్తుంటాడులే, నువ్వెళ్ళు లోపలికెళ్ళు, పని చూసుకో.
రోజు పేపర్ కోసం కిందికెళ్తుంది.
ఎందుకురా నన్ను ఇరికిస్తావు? కొంప కూలిపోయేలా ఉంది.
కూలిపోయే వరకు కొంపలు ఎందుకు ఉండడం బావా? Don't sacrifice anything for anybody. బావ మంచిగా కోరుకుంటాడు బా మర్తి. తీసుకో.
కోరుకున్నందుకు థ్యాంక్స్లే గానీ నువ్వేదో అమ్మాయిని ప్రేమించాన్నావు కదా, వెళ్ళు, ముందు ఆ పని చూడు, నన్ను వదిలేరా బాబు.
సరే బాయ్.
మీరెక్కడికి?
సిగరెట్
ఎక్కడున్నారా? తొందర రండి, అర్జెంట్ పని ఉంది.
ఓకే ఓకే, Stop nagging. ఏం చేయమంటావే? నన్ను ఇంకేం చేయమంటావు? పొద్దు పొద్దున ఎదవ నస. చిచి లీజా, నిన్న నిజంగానే బిజినెస్ meeting జరిగింది.
How can you do that to me? I waited for you for the whole evening.
I didn't lie, నేను అబద్ధం చెప్పలేదు.
I don't trust. You're avoiding.
అసలు తప్పు నీది కాదే, నాది.
Do you feel I'm nagging you?
అర్థం చేసుకుంటావు అనుకున్నా కానీ ఇలా నసపెట్టి చంపుతావు అనుకోలేదు.
Do you realize I'm your wife?
ఏంటే చంపేస్తావా?
I'm tired of you. Oh, shut up!
Okay చంపు, Kill me.
I hate you. Oh, you want it that way?
చంపేవే, చంపేయ్, go ahead.
Do you really want it? Fine. Get out of my sight. You say you were in the office yesterday. Now go back to your office and attend the stupid meeting. How dare you behave this way?
రే వస్తున్నాను రా.
Oh my God, you don't love me anymore. Just get out of my sight.
ఇంకేం ఆలోచిస్తున్నావే? ఓపెన్ చేసి. పోనీ ఓపెన్ చేద్దామో లేదో డిసైడ్ చేద్దాం. ఈ రెండిట్లో ఒకటి పట్టుకో. ఓపెన్ చేసి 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 చేసి.
హాయ్ జాన్,
వీడెవడు మధ్యలో?
చూసావా అందులో నా పేరుందా?
నా లవ్ స్టోరీలో విల్లనే లేడనుకున్నాను, వచ్చేసాడే.
చాక్లెట్.
హలో.
హాయ్ మేరే జాన్, చెట్లు నా పేరుందా? హాయ్. నీకు భయం,
నాకేంటి భయం?
ఆ చెట్లు ఎక్కడ నా పేరుంటుందో అని నీకు భయం.
నాకేం భయం లేదు.
ఆ చెట్లు నా పేరుంటే నన్ను ప్రేమిస్తావా? ఒకవేళ వాళ్ళ పేరుంటే?
నీకు భయం.
Cheers to everybody. Cheers, baby. Have a great life, baby.
ఏంటయ్యా?
Wow, looking beautiful.
ఆ చిటి చూశాను, నీ పేరు లేదు. నువ్వు ఇంక వెళ్తావా? పప్పీ.
పప్పియా? ఎక్కడా పప్పి? ఏదో పెట్ నేమ్ లా ఉంది.
ఎస్, జానుకు నేను పెట్టలాంటి వాడిని.
Nice meeting you.
ఆగు. Love?
Yeah.
I love love stories.
Thank you.
Go.
Puppy వదులుతావా?
పట్టేస్తావా?
Try చేస్తున్నా.
I wish you all the best.
Thank you.
This is getting Ajay, daddy నిన్ను పప్పీని నమ్మి ఈ ఫంక్షన్ ఏర్పాట్లు అప్పచెప్పారు. పర్టికులర్లీ స్ట్రేంజర్స్ రాకుండా చూసుకో. ఓకే?
ఓకే.
మంచి ఏ ఏమైంది?
ఏమైంది?
ఏమైంది దీనికి?
I tell you later.
Hi.
Hey listen, ఇక్కడ మా పేరెంట్స్ వెడ్డింగ్ అనివర్సరీ జరుగుతుంది, సో నన్ను డిస్టర్బ్ చేయకు.
మీ పేరెంట్స్?
I know about them.
Yes.
Wow, వెళ్ళి విష్ చేసి వస్తా.
No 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 no.
ఆగు.
I'll take care.
Hello uncle.
Hi.
Congratulations. Congratulations aunty.
Thank you so much.
నువ్వు?
నేను రామ్.
నా ఫ్రెండ్ రామ్.
జాను.
ఓకే.
అంకుల్, మీది లవ్ మ్యారేజా arrange marriage?
Arranged marriage? No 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 no, pure love marriage.
Wow,
strong and long love marriage. అసలు వీళ్ళ లవ్ స్టోరీ విన్న తర్వాతనే నాకు ప్యాషన్ స్టార్ట్ అయింది. The first episode of their love, you should listen it యార్. సార్ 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 సార్, ఓసారి ఆ ఫస్ట్ ఎపిసోడ్ చెప్పరా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు పప్పి?
చెప్పమనండి madam please.
Please aunty, puppy అడుగుతున్నాడు కదా.
It's okay యార్. Okay listen.
చెప్పండి సార్.
వీళ్ళింటికి పెళ్లి చూపులకి వెళ్ళాను.
ఓకే.
ఆ స్మైల్ చూడగానే నా దిల్ జారింది.
Love at first smile.
Wow.
అమ్మాయిని లోపలికి తీసుకెళ్లారు. కాసేపు ఆగి ఏదో వంక చెప్పి నేను అటే వెళ్ళాను. తను ఫ్రెండ్స్ తో ఉంది, నన్ను చూసి నవ్వుతోంది. ఏంటా అని చూస్తే నేను వెళ్ళింది వాళ్ళ కిచెన్ లోకి. తను చూస్తుండగానే చిన్న పేపర్ మీద I love you అని రాసి అక్కడే ఉన్న రైస్ డబ్బాలో పడేసా.
ఓకే వావ్.
దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. షాక్ అయ్యాను.
ఎందుకు అంకుల్?
ఎందుకంటే తను వచ్చి ఆ చీటీ తీసేలోపే వంట చేయడానికి వచ్చిన వాళ్ళ అమ్మ తీసింది.
అప్పుడేమైంది?
పెళ్ళయింది, అయ్యి 25 years అయ్యింది.
అంకుల్, మీ లవ్ స్టోరీ బిగినింగ్ అద్దరింది. అవును అంకుల్, ఇవాళ మీ లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేశారు?
Enough. Just
Go go go, you go go go, I follow.
Where is he?
ఏంటి నీ గోలా? ఆల్రెడీ చెప్పేశాను కదా ఆ చిట్టిలో.
చూడు జాన్, ఆ చిట్లో నా పేరు ఉన్నా లేకపోయినా నువ్వైనా ఫిక్స్ అయిపోయాను. అంతవరకు
ఆహా, ఏమి గట్స్, ఫ్యాంటాస్టిక్.
గచ్చా గడిద గుడ్డ. వాడి ధైర్యం ఏం చూసావు పప్పి? నా ధైర్యం ఏంటో వాడికి రేపు చూపిస్తా చూపిస్తా.
నా ధైర్యం ఏంటో వాడికి చూపిస్తా.
హాయ్ జాన్. హే పప్పి, ఏంటి ఎలా వచ్చారు?
నీకు వార్నింగ్ ఇవ్వటానికి వచ్చింది.
I'm serious.
వెళ్ళేటప్పుడు ఇద్దులే కానీ ఎట్లా చూడు, నా కొత్త పెయింటింగ్ ఇవాళ వేశాను, ఎలా ఉంది?
బాగుంది, కానీ నీ పద్ధతే బాలేదు.
ఏమైంది?
ఎందుకు నా వెంట పడుతున్నావు?
ప్రేమించడానికి.
పాయింటే కదమ్మా.
ఏం పప్పి, ఏం తెలుసని ఇతన్ని లవ్ చేయాలి?
ఏంటి, ఏం తెలియాలి?
గోల్ఫ్ వచ్చా?
గోల్ఫా? క్రికెట్, 2020 టెస్ట్ అంటే కూడా పడదు.
సింహం జోక్ చెప్పడం వచ్చా?
సింహం జోకా?
బుగ్గలు కూడా లేవు, వచ్చేస్తారే. ఏం తెలుసని నిన్ను లవ్ చేయాలి?
గ్రాఫిటీ, గ్రాఫిటీ తెలుసు నాకు.
పప్పి, గ్రాఫిటీ అంటే గ్రేటా?
ఇండియాలో ముగ్గులేసినా మొగ్గలేసినా పర్వాలేదమ్మా, ఏం చేయరు. అదే ఆస్ట్రేలియాలో అయితే బొక్కలో పెట్టేస్తారు. గ్రాఫ్టీ పెద్ద క్రైమ్ తెలుసా?
క్రైమా?
ఫన్.
ఫన్నా?
యా.
ఫన్నా క్రైమ్?
అమ్మో, ఏడేడు పోలీసులు వచ్చేస్తున్నారు బాబోయ్, పారిపోదాం.